యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మనుషులంటే దేవుడికి ఎంత ఇష్టమో తెలియాలంటే మీరు ఖచ్చితంగా బైబిలుని చదవాలి. మనమంటే దేవుడికి ఎంత ఇష్టం అన్నది తెలియాలంటే యోనా గ్రంథంలోకి వెళ్దాం ఒకసారి. ఏంటి మనకి ఏంటి పిల్లలంటే ఇష్టమా, ఇష్టం లేదని మనం అంటామా? మీ పిల్లలంటే మీకు ఇష్టమా కాదండి అని ఏ తల్లిదండ్రులైనా ఎవరైనా అడిగితే ఏమంటారు?
కష్టపెట్టిన ఇష్టం అంటారు.
ఆ కష్టమైన తల్లిదండ్రులకు నచ్చని బ్రతుకు బ్రతుకుతున్న పిల్లలంటే ఎంతో ఇష్టం.
పిల్లలు ఇష్టం.
వాళ్ళ కొరకు దేనినైనా త్యాగం చేయాలనే ఒక గొప్ప మనస్సు మనలో ఉంటుంది. అవునా? అది నన్ను కన్న తల్లిదండ్రులైనా మా అమ్మలోనూ నాన్నలోనూ నేను ఎక్కువ చూశాను. అలా చాలామంది తల్లిదండ్రులను వారి పిల్లలు కూడా నేను చూశాను. అవునా? పిల్లలు ఎంత చెడ్డోలైనా, పిల్లలు తల్లిదండ్రుల మాటలు వెనక అవిధేయులుగా మారుతున్న పిల్లల మీద ఉన్న మమకారము, ఆ బంధం అలాంటిది అనుకుంటాను. కాబట్టి మనమంటే దేవుడికి ఎంతో ఇష్టం అని ఎలా చెప్పగలము అని అంటే దేవుడు రాసిన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోకి వెళ్తే ఆ విషయం మనకు అర్థమవుతుంది. యోనా గ్రంథము నాలుగో అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు వచనాలు చదువుకుందాం.
అప్పుడు దేవుడు
అప్పుడు దేవుడు
ఈ సొర చెట్టును గురించి
ఆ దేవుని సేవకుడు, దేవుని ప్రవక్త, దైవజనుడు, దేవుడు తన పిల్లలను కాపాడుకోవడానికి, తన పిల్లలకు కావలసిన వాటిని అందించటానికి ప్రవక్తులను పుట్టించాడు, రాజులను పుట్టించాడు. న్యాయాధిపతులు పుట్టుకు వెనకాతల కూడా దేవుని పిల్లలకు కావలసిన వాటిని, అది రక్షణ కావచ్చు, వారికి కావలసిన ఆహార సంబంధమైన అవి కావచ్చు. ఈరోజు దేశాలను రాష్ట్రాలను ఏలుతున్న ఈ నాయకులు, ఈ రాజకీయ పార్టీ పెద్దలు కావచ్చు, ఈ దేశానికి కావలసిన చట్టం కావచ్చు, ఇదంతా దేవుడు మానవ రక్షణ కొరకు ఏర్పాటు చేసుకున్నది.
అప్పుడు దేవుడు
అప్పుడు దేవుడు
ఈ సొర చెట్టును గురించి
అంటే యోనాతో మాట్లాడుతున్నాడు. యోనాతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఏమయ్యా నువ్వు సొర చెట్టు గురించి, నీకు నీడనిచ్చింది, నెమ్మదినిచ్చింది, అవునా? సొర చెట్టు, ఒక చెట్టు మనిషికి దేని దేనిని అందిస్తుంది అని అంటే, ప్రగతికి మెట్లు చెట్లట, ప్రగతికి మెట్లట, చెట్లట ఫలాలను మనిషికి ఇస్తాయట, చెట్లట నీడనిస్తాయట వృక్షాలు, మనిషికి కావలసిన ఆక్సిజన్ అందిస్తాయట, మనిషిని ఇబ్బంది పెడుతున్న కార్బన్ డైఆక్సైడ్ని అవి పీల్చుకుంటూ ఉంటాయట, తీసుకుంటూ ఉంటాయట. మనిషిని చెట్లు కాపాడుతున్నాయి. ప్రియమైన దేవుని పిల్లలారా, అలాంటిది యోనాకి ఒక చెట్టుని దేవుడు ఏర్పాటు చేస్తాడు తన రక్షణ కొరకు, తనకు కావలసిన దానిని అందించటం కొరకు. ఆ చెట్టు పచ్చగా ఉన్నప్పుడు దానిని బట్టి యోనా సంతోషించాడు. అది ఆ పురుగు పంపించటం వల్ల అది ఎండిపోయింది. ఎండిపోయినప్పుడు చెట్టు గురించి యోనా విచారిస్తున్నాడు, బాధపడుతూ ఉన్నాడు. ఈ చెట్టు నాకెంతో పనికొచ్చింది, ఈ చెట్టు నాకెంతో ఉపయోగపడింది. మనిషి చెట్టు గురించి ఆలోచిస్తూ ఉన్నాడు, దేవుడు మనిషి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. మనిషి చెట్టు ఫలం కొరకు, చెట్టు నీడ కొరకు, చెట్టు వలన ప్రయోజనాలు ఎన్నున్నాయో తెలుసుకోగలిగాడు. ఏ దేవుడు గురించి తెలుసుకోలేకపోయాడు మనిషి. ఎన్నమ్మా? తొమ్మిదో వచనం నుండా?
ఆ,
అప్పుడు దేవుడు
ఈ సొర చెట్టును గురించి
ఈ సొర చెట్టును గురించి
నీవు కోపించుట న్యాయమా
నీవు కోపించుతున్నావే, అదేమైనా న్యాయమా
అని యోనాను అడగగా,
అని దేవుని ప్రవక్త అయిన దైవజనుడైన దేవుని యందు భయభక్తులు కలిగిన యోనాను అడగగా, యోనా
యోనా ప్రాణము పోవునంతగా కోపించుట న్యాయమే అనెను.
నా ప్రాణం పోయే అంత పని అయింది. అంటే పచ్చదనం అనేది, చెట్లు అనేవి మనిషి ప్రాణాన్ని కాపాడుతున్నాయి. ఆహారము మనిషి ప్రాణాన్ని కాపాడుతుంది, చెట్టు కూడా మనిషి ప్రాణాన్ని కాపాడుతుంది. మనిషి ప్రాణానికి కాపుదలనిచ్చే చెట్టు ఎవరు చేశారు? దానిని ఎవరు రూపించారు? దానిని ఎవరు పుట్టించారు? మనిషి ప్రాణానికి అవసరమైన ఆహారాన్ని మనిషి కొరకు ఎవరు చేశారు అనేది మనిషి ఆలోచించలేకపోయాడు. కనిపించకపోతే లేదని అనకూడదండి, కనబడినంత వరకు వెతకాలి. మనుషులు దేవుడును కూడా అలా వెతకాలి.
ఆ మనస్సు మనిషికుందా? ఆలోచన మనిషికుందా? చదువుకుందాం.
అందుకు యెహోవా
నువ్వేమైనా కోపించుట న్యాయమని అంటే న్యాయమే అంటున్నాడట. పదవచనం.
అందుకు యెహోవా నీవు కష్టపడకుండాను
అందుకు దేవుడు ఆ ఒక చెట్టు రావటానికి ప్రాణానికి అవసరమైన పచ్చదనము, ఆక్సిజను, ఆ ఫలాలు అవన్నీ ఇచ్చే చెట్టు రావటానికి కారణం.
కష్టపడకుండాను
ఇవన్నీ ఎలాగొచ్చాయట? మనిషి కష్టపడితే వచ్చాయని చెప్పుకుంటున్నాడు. మొదట నీ కష్టం కాదు నాయన, మాట్లాడకు, దేవుని కష్టం. ఈరోజు చాలామంది తెలియక వండి వార్చినంత మాత్రాన అమ్మ గురించి గొప్పగా మాట్లాడతారు. అమ్మ వండి వార్చక ముందు అమ్మకు అవసరమైన, వంటకు అవసరమైన సామగ్రిని చేసిన దేవుడి గురించి ప్రపంచం మాట్లాడగలుగుతుందా? అది నా బాధ. నువ్వు అమ్మ గురించి మాట్లాడినందుకు, అమ్మ గొప్పతనం గురించి చెప్పినందుకు నాకు బాధ లేదు. అమ్మ గురించి మాట్లాడావు, అమ్మకి ఇవన్నీ కూడా తయారు చేసి పిల్లలకు కట్టాలి. తన కడుపును పుట్టిన పిల్లల కొరకు, తన కట్టుకున్న భర్త కొరకు, తన కుటుంబం కొరకు అన్నిటినీ సమకూర్చాలి, వండాలి, వార్చాలనే ఆలోచన ఆమెకు ఆ వస్తువులన్నిటినీ అందించిన దేవుడున్నాడే, ఆయన గురించి నువ్వు తెలుసుకోవట్లేదు, ఆయన గొప్పతనం ఈ సమాజానికి చెప్పట్లేదు. అది నా బాధ. తల్లి గురించి మాట్లాడు, మంచిది, నవమాసాలు కన్నది, పెంచింది. తండ్రి గురించి మాట్లాడు. పిల్లలు తల్లి గర్భం నుండి వచ్చిన నాటి నుండి వాళ్ళకి కావలసిన వాటిని అందించుటలో తండ్రి పాత్ర ఎంతైనా ఉంది. మన తండ్రి గొప్పతనం చాటుతున్నావా, మంచిది. తల్లి గురించి మాట్లాడవు, తండ్రి గురించి మాట్లాడవు, గురువు గురించి మాట్లాడవు, పెద్దల గురించి మాట్లాడవు. మరి వీరి వెనకాతలున్న మహాశక్తి అయిన దేవుని గురించి ఏం మాట్లాడుతున్నావు, ఏం చెబుతున్నావు? ప్రియమైన దేవుని పిల్లలారా, ఏంటి యోనా కోపించటం న్యాయమా అని అంటే, నువ్వు కష్టపడకన్నా పెంచకుండా ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోనే వాడిపోయిన ఈ సొర చెట్టు విషయములో నీవు విచారపడుచున్నావే.
రాత్రిలోనే పుట్టి పెరిగి వాడిపోయిన ఈ సొర చెట్టు విషయములో నీవు విచారపడుచున్నావు. అయితే
అబ్బా, మనిషికట చెట్టు మీద విచారమట. ఏమి తిందాం, ఏం ధరించుకుందాం అని ప్రాణం గురించి, దేహం గురించి, వస్త్రాల గురించి మనిషి విచారిస్తూ ఉన్నాడు. దేవుడేమో మానవ బ్రతుకు గురించి విచారిస్తూ ఉన్నాడట. నువ్వు చెట్టు గురించి ఇంత బాధపడిపోతున్నావే, ఈ అస్సూరియులు, ఈ నినేవే పట్టణస్థులు
ఎక్కువ కుడి ఎడమలు ఎరుగని.
పదకొండవ వచనము.
అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువై
అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరగని జనము బహు పశువులు గల నినేవే మహాపుర విషయములో నేను విచారపడవద్దా అని యోనాతో సెలవిచ్చెను.
కుడి ఎడమలు ఎరుగని జనమును, బహు పశువులు గల నినవే మహాపురము నేను విచారపడవద్దా అని యోనాతో
అంటే మనుషులంటే దేవుడికి ఎంత ప్రేమ అండి. ఆ నినేవే పట్టణస్తులు ఎవరు మంచోళ్ళు అనుకున్నారా? మంచోళ్ళు అనుకున్నారా? ఈ యోనా గ్రంథం చదివితే ఈ అస్సూరియులు చెడ్డోలండి. చెడ్డోలు మీద ప్రేమ, చెడ్డోలు మీద ప్రేమ. అది చెడు ప్రేమ కాదు, మనుషులను మార్చుకునే దైవ ప్రేమ. చెడిపోకండని చెప్పే ప్రేమ, మనుషులను మార్చే ప్రేమ. నా సొత్తు, నా పిల్లలు నశించిపోతున్నారు, నరకానికి పోతున్నారు, దుష్టత్వాల మధ్య, దుర్నీతుల మధ్య, పాపాల మధ్య చిక్కుపోయారు. నరజాతిని కాపాడుకోవాలి. దేవుడి గురించి ఈరోజు మనకి చాలా తెలియాలి, చాలా తెలుసుకోవాలి.